హలో అండి, నమస్తే. కల్పన వంటశాలకు స్వాగతం. బెండకాయ వేపుడు అంటే అందరికీ చాలా ఇష్టం కదా. ఈరోజు నేను చెప్పినట్టుగా ఒక ప్రత్యేకమైన పద్ధతిలో ఈ వేపుడిని వెరైటీగా చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఈ బెండకాయ వేపుడు రసం కానీ పప్పు కానీ అలాగే మజ్జిగ చారు కానీ పెట్టుకొని పక్కన పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో అలాగే కలుపుకొని తినచ్చు, అలాగే చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా ఇలా నేను చెప్పిన విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీ ఖాతాలోకి మంచి రుచికరమైన మరో బెండకాయ వేపుడు రెడీ అయిపోతుంది. ఇక్కడ నేను అర కేజీ బెండకాయలు తీసుకొని శుభ్రంగా కడిగేసి బట్టతో తుడిచేసి మొదలు చివర కట్ చేసేసి ఇలా మొత్తం ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఈ ముక్కల్లో తగిన విధంగా one teaspoon salt, half teaspoon పసుపు, కారానికి సరిపడా one and half teaspoon కారం పొడి, వన్ టీ స్పూను ధనియాల పొడి వేసేసి మనం వేసుకున్న పొళ్ళు ముక్కలకు పట్టే విధంగా ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఒక టీ స్పూను నిమ్మరసం వేసుకోవాలి. ఇలా నిమ్మరసం వేసుకుంటే రుచికి రుచి, అలాగే మనకు బెండకాయ వేపుడు కూడా పొడి పొడిగా వస్తుంది. నిమ్మరసం వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి బాగా కలిసే విధంగా కలుపుకొని పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పటి వరకు నేను చేసిందైతే చాలా వరకు చాలామంది చేస్తారండి. ఇక మీదట నేను చేయబోయే ప్రాసెస్ అనేది కొంచెం స్పెషల్గా ఉంటుంది. ఇందులో చిన్న మసాలా అనేది మనం ప్రిపేర్ చేసుకోవాలి. అదేంటంటే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, చిన్న కప్పు నిండా పెరుగు, చిన్న ఉల్లిపాయలు అయితే రెండు, పెద్దదైతే ఒకటి కట్ చేసి వేసేసుకోవాలి. అలాగే పెద్దదైతే ఒక టమోటో, చిన్నదైతే రెండు టమోటోలు వేసుకోవాలి. రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని దీన్ని మనం ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకొని మనం మిక్సీ పట్టుకుంటే ఇంకా బాగుంటుంది. సో నేను ఇక్కడ గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసి మొత్తం ఇలా పేస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ మీద ఒక పెనం పెట్టేద్దాము. పెనం పెట్టి ఒక కెరిట నూనె వేసుకొని వేడెక్కిన తర్వాత అందులోకి అర టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు మధ్యలోకి తుంచి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి మంచిగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం అన్నీ కలిపి పెట్టుకున్నాం కదా, ఆ బెండకాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. కారం, పసుపు, ధనియాల పొడి, అలాగే నిమ్మరసం అన్నీ వేసి మనం ముక్కల్లో కలిపి పది నిమిషాల పాటు పక్కన పెట్టుకున్నాం కదా, అవన్నీ మంచిగా ఉప్పు కారం అన్నిట్లో నానడం వల్ల మనకి బెండకాయ వేపుడు అనేది మంచి రుచి వస్తుంది. మొత్తం ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక నాలుగు నిమిషాల పాటు సిమ్ టు మీడియం మంటని అడ్జస్ట్ చేసుకొని మనం ఈ బెండకాయ ముక్కల్ని మగ్గనివ్వాలి.
సో మూత పెట్టేసి నాలుగు నిమిషాల పాటు అలాగే ముక్కల్ని మగ్గనిద్దాము. నాలుగు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. మధ్య మధ్యలో అవసరమైతే బెండకాయలు అడుగంటకుండా మనం కలుపుకోవాలి. చూసారు కదా, జిగురు అనేది మనకి బెండకాయల్లో పూర్తిగా పోయింది. మళ్ళీ మనం ఒక యాభై శాతం వరకు బెండకాయలు ఉడికే విధంగా ఈ విధంగా మూత పెట్టేసి మనం బెండకాయ ముక్కల్ని వేయించుకోవాలి. బెండకాయ ముక్కలన్నీ యాభై శాతం ఉడికిపోయిన తర్వాత మనం ఇందులో మసాలా తయారు చేసుకున్నాం కదా, ఆ మసాలా వేసి ఈ మసాలా పచ్చివాసన పోయేంత వరకు బెండకాయ ముక్కలతో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా మసాలా వేసేసిన తర్వాత మనం ఈ మసాలా పచ్చివాసన పోయేంత వరకు, బెండకాయ ముక్కలు పూర్తిగా ఉడికేంత వరకు మనం ఇలాగే వేయించుకోవాలి. ఒక నాలుగు నిమిషాల్లో మనకి ఈ మసాలా బెండకాయ అన్నీ కూడా ఉడికిపోతుందండి. ఇలా ఉడికిన తర్వాత ఇందులో మనం ఉప్పు కారం చెక్ చేసుకొని తక్కువైతే వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు తక్కువైంది, కొద్దిగా ఉప్పు అలాగే తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకుంటున్నాను. అంతే అండి, మనకు చాలా రుచికరమైన bendakaya vepudu అనేది రెడీ అయిపోయింది. సర్వ్ చేసేసుకున్నాము. చెప్పాను కదండి, పప్పు, పప్పుచారు, పచ్చళ్ళు, రసం అలా పెట్టుకొని దీన్ని సైడ్ డిష్గా తింటే బాగుంటుంది. లేదు డైరెక్ట్గా అన్నంలోకి కలుపుకొని కానీ చపాతీలోకి కానీ అలాగే తినేయచ్చు. మేమైతే ఇక్కడ మజ్జిగ చారులోకి bendakaya vepudu చేసుకున్నాము, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో ఇలా bendakaya vepudu కలుపుకొని ఒక్క ముద్ద తింటే కూడా అమృతంలాగా ఉంటుందండి. ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, ఈ bendakaya vepudu మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో ఉన్న మిగతా రెసిపీస్ అన్నీ కూడా చూడండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.